పేరు బాబీ భగత్. జిల్లాలో జికా వైరస్ అనే ఒక కొత్త వేరియంట్ వచ్చిందని జిల్లాలో అధికారులు కావచ్చు, లేదంటే ప్రజలు కావచ్చు, అందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. అలాగే జికా వైరస్ సంబంధించినటువంటి సిమ్టమ్స్ ఉన్నాయి. జికా వైరస్ ఏ వచ్చితే ఏ అయితే లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాలు ఉన్నాయని చెప్పి డిఎంహెచ్ఓ గారు కూడా రెండు రోజుల క్రితం చెప్పడం జరిగింది. ఆ శాంపిల్ని పంపించారు. అది అయితే నిర్ధారణ అయితే కాలేదు, కానీ అపోహలు అయితే జికా వైరస్ అనే కారణంగానే ఉన్నాయని చెప్పి పంపించారు. ఈ జికా వైరస్ అనేది ముందస్తు చర్యలుగా మన నెల్లూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఒక వార్డు అయితే ఆ జికా వైరస్కి కేటాయించారు. ఆ వార్డులో ఒక ఆరు బెడ్లు ఏమో కేటాయించారు. వార్డు కేటాయించారు, దానికి సంబంధించి డాక్టర్ని కేటాయించారు, అక్కడ ఉన్నటువంటి ఆక్సిజన్, వెంటిలేటరు ఈ కేటాయించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ అసలు ఈ జికా వైరస్ అనేది వచ్చిన తర్వాత ఆ పేషెంట్ బాధితుడికి ఏ విధంగా వైద్యం ఇవ్వాలనే దాని మీద వీళ్ళు ఏర్పాట్లు బాగానే ఉంది. అసలు ఎక్కడి నుంచి దాని మొదలు ఎక్కడ అవుతుంది, పారిశుద్ధ్యం బాగుండాలా, అలాగే ఎక్కడ కూడా అపరిశుభ్రతంగా లేకుండా పరిశుభ్రంగా ఉండాలా, దోమలు ఈగలు ఉండకూడదు, దుర్వాసన వరకు ఉండకూడదు, దుర్గంధం ఉండకూడదు, వీటి వల్లే ఈ జికా వైరస్ అనేది వస్తుంది, దోమల వల్ల అధికంగా వస్తుందని సాక్షాత్తు డిఎంహెచ్ఓ గారే చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు ఈరోజు కేటాయించినటువంటి వార్డు కానీ మనం చూసినట్లయితే చుట్టుపక్కల కూడా నెలకి ఒక్కసారి శుభ్రం చేసినా నెలకి ఒక్కసారి శుభ్రం చేసినా కూడా ఆ వార్డు చుట్టుపక్కల చాలా శుభ్రంగా ఉంటుంది. మనం కానీ వార్డు ఏమో అటు ఉంది, కానీ చుట్టుపక్కల చూస్తే దుర్గంధం జల్లుతూ ఎక్కడ చెత్త అక్కడే వేస్తూ డ్రైనేజీ పగిలిపోయి ఆ డ్రైనేజీ వాటరు, పేషెంట్ల యొక్క యూరిను, పేషెంట్ల యొక్క బాత్రూము అంతా కూడా డ్రైనేజీలోంచి బయటికి రావడం, చుట్టుపక్కల చెత్త, కుక్కలు, చెదారు ఇవన్నీ కూడా ఆ బిల్డింగ్ చుట్టూ ఉన్నాయి. నేను ఒకటే కోరుకుంటున్నాం, మన జిల్లా పురపాలక శాఖ మంత్రివర్యులు నారాయణ గారిని ఒకటే కోరుకుంటున్నాం, మీరు నెల్లూరు నగరానికి ఒకరే మంత్రి అని భ్రమలో ఉన్నట్టున్నారు. మీరు ఈ రాష్ట్రానికి మంత్రి. మీరు వచ్చిన నెల్లూరు నగరంలో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ నాలుగైదు వార్డులు తిరిగామా, సమస్యలు చూసామా, వెళ్ళామా అన్న అన్న ఇదిలోనే ఉన్నారు. మీరు ఈ రాష్ట్రానికి మంత్రి, కనీసం ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు అవుతున్నా ఏ ఒక్కరోజు కూడా ఈ నెల్లూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి మొహం చూసిన దాఖలు లేదు మీరు. అలాగే మీ హాస్పిటల్ మీద ఉన్నటువంటి శ్రద్ధ, మీ హాస్పిటల్ మీద ఉన్నటువంటి ఆసక్తి కాలు భాగమైనా సరే ఈ ప్రభుత్వ ఆసుపత్రి మీద పెడితే పేదలకు ఎంతో మందికి ఉపయోగకరంగా ఉంటుంది. అనేక వార్డులలో చూసినా కూడా శానిటేషన్ ఎక్కడికక్కడ చెత్త డబ్బాలు పగిలిపోయి ఉన్నాయి. ఎక్కడికక్కడ ఏ రోజు కూడా కనీసం ఆ తూముల్లో కావచ్చు, పంట కాలువల్లో కావచ్చు, ఎక్కడ కూడా ఆయిల్ బాల్ చేసిన పాపానం పోలా. కనీసం దోమల నివారణకు ఇదివరకన్నా మనకి పొగ అనేది పెడుతున్నారు ఈ మున్సిపాలిటీ వాళ్ళు. ఇప్పుడు అది కూడా ఎక్కడా కనిపించట్లే, ఆయిల్ బాల్స్ కనిపించట్లే, ఉన్నటువంటి చెత్త డబ్బాలు కూడా ఎక్కడికంటే అక్కడ ఇష్టానుసారంగా చెత్తలు వేసేస్తున్నారు. కాబట్టి ఒకటే మేము కోరుకుంటున్నాం, జబ్బు వచ్చిన తర్వాత మీరు నివారణ చర్యలు తీసుకునే దానికంటే అసలు జబ్బు రాకుండానే చర్యలు తీసుకోవడం అనేది ఉత్తమమైన పని. కాబట్టి హాస్పిటల్లో కావచ్చు, ఇటువంటి పారిశుద్ధ్యాన్ని నీట్గా పెట్టి వార్డు చుట్టూ శుభ్రంగా చేసి, అలాగే మున్సిపాలిటీ వార్డులో కూడా చెత్తా చెదారం లేకుండా పరిశుభ్రంగా పెడితే అసలు జబ్బు అనేది కనీసం కాలువల దగ్గర కానీ, లేదంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి కాలువల దగ్గర బ్లీచింగ్ చల్లడమో, లేదంటే ఏ రోజులకి ఆ రోజు చెత్త తీయడమో, పుడికెలు తీయడమో, అలాగే ఆయిల్ బాల్ చేయడమో, ఎక్కడ కూడా జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా పారిశుద్ధ్యం అనేది నిర్వీర్యం అయిపోయింది. పేరుకి అలా కొత్త బండ్లు వచ్చాయి, ఇలా కొత్త బండ్లు వచ్చాయి షో అప్ చేస్తున్నారు తప్పితే గ్రౌండ్ లెవెల్లో అయితే పారిశుద్ధ్యం చాలా అధ్వానంగా ఉంది. మనం ఏ వార్డుకి వెళ్ళి చూసినా కూడా ఎక్కడ చెత్త అక్కడే కుప్పలు కుప్పలుగా ఉంటుంది. ఎక్కడ కూడా బ్లీచింగ్ చేసిన పాపాన పోవట్లేదు, ఆయిల్ బాల్ చేసిన పాపాన పోవట్లేదు, కనీసం ఈ ఈ పొగ బండ్లను పెట్టిన పాపాన పోవట్లేదు. ఫస్ట్ ఆ నివారణ అనేది చేస్తే జిల్లా వ్యాప్తంగా ఎటువంటి సీజనల్ జబ్బులు వచ్చినా, ఎటువంటి విష జ్వరాలు వచ్చినా కూడా మనం ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉంటాం. అవన్నీ వదిలేసి జ్వరాలు వచ్చిన తర్వాత అప్పుడు నివారణ ఎత్తుక్కోవడం కరెక్ట్ కాదు. కాబట్టి నారాయణ గారు, మీరు మీ హాస్పిటల్ మీద ఉన్న శ్రద్ధ ఈ హాస్పిటల్ మీద, అలాగే మీరు నగరానికే కాదు రాష్ట్రానికి మంత్రి అనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. మీరు నగర మంత్రి నగర మంత్రి అనుకొని నగరానికి ఒక్కటే మీరు మంత్రి అనుకొని ఆ భ్రమలో మీరు వచ్చిన నాలుగు రోజుల నగరం చుట్టూ తిరిగేసి వెళ్ళిపోతున్నారు. మీరు ఈ రాష్ట్రానికి మంత్రి, కనీసం జిల్లా మీదన్నా సరే మీరు కాస్త శ్రద్ధ చూపించాలని చెప్పని మేము కోరుకుంటున్నాం.